ఈ దేశంలో బహుశా ఏ ప్రభుత్వము ఈ డెబ్బై డెబ్బై ఐదేళ్లలో చేయనని సాహసాలు గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణలో జరుగుతూ ఉన్నాయి రిజిస్ట్రేషన్ ఇప్పుడు మిత్రులు మాట్లాడుతూ చెప్పారు రిజిస్ట్రేషన్ ఇన్స్టెంట్గా జరగాలి మ్యూటేషన్ ఇన్స్టెంట్గా జరగాలి అనేది అందరి కోరిక వాస్తవాన్ని వాస్తవాలుగా మాట్లాడుకుంటే నాకు తెలిసి మీరు ఏ పదవిలో ఉన్నా సమాజంలో ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా గతంలో ఈ ధరణి అనే వ్యవస్థ రాకముందు రిజిస్ట్రేషన్ చేయాలి అంటే మ్యూట్రేషన్ జరగాలి అంటే చేయి తడపందే జరిగే పరిస్థితే లేదు ఇది వాస్తవం ఎవరికి నచ్చినా నచ్చపోయినా ఇది వాస్తవం కానీ ఈరోజు ధరణి వచ్చిన తర్వాత ఎట్లా అయితే పాస్పోర్ట్ ఆఫీస్లో మీరు ఒక స్లాట్ బుక్ చేసుకొని పోయి పాస్పోర్ట్కి అప్లై చేసుకోవచ్చు తీసుకోవచ్చో ఎట్లా అయితే స్లాట్ బుక్ చేసుకొని ఈరోజు అమెరికన్ ఎంబసీలో కానీ యూకే ఎంబసీలో కానీ లేదా విఎఫ్ఎస్ కేంద్రంలో కానీ వీసా కోసం అప్లై చేసుకోవచ్చో అదే పద్ధతిలో అంతే పారదర్శకంగా ధరణి ద్వారా ఈరోజు గతంలో నెలలు సంవత్సరాలు పట్టిన పని ఈరోజు ఒక అర్ధవంతమైన పద్ధతిలో ఒక అంచం ఇచ్చే అవకాశం లేకుండా అవసరం లేకుండా అర్ధ గంటలో పూర్తి చేసి సామాన్యుడు చిరునవ్వుతో బయటకు వస్తా ఉన్నాడు అంటే ఇది మామూలు సంస్కరణ కాదు ఇది నా సింపుల్ రిఫార్మ్ యాజ్ సెట్ బై సంబడి ఎల్స్ తెలంగాణ ఇస్ ట్రూలీ సెటింగ్ ఎ ట్రూలీ బ్లేజింగ్ ది ట్రయల్ బయోనీరింగ్ మెనీ ఇనిషియేటివ్స్ విచ్ హ్యావ్ టు బి ఎమ్యులేటెడ్ బై ద రెస్ట్ ఆఫ్ ద కంట్రీ ప్లస్ తెలంగాణ తీసుకున్న ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చిన ఎన్నో చట్టాలు ఈ దేశానికే తప్పకుండా బెంచ్ మార్క్గా నిలబడతాయి భవిష్యత్తులో ప్రతి రాష్ట్రము ప్రతి ప్రభుత్వము ఈ విధానాలని ఏదో ఒక రూపంలో అనుసరించక తప్పదనే అనే మాట కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఇది గతంలో కూడా రుజువు అయింది మనం మిషన్ భగీరథ లాంటి కార్యక్రమం తీసుకుంటే ఈరోజు పదకొండు రాష్ట్రాలు అమలు చేస్తూ ఉన్నాయి మనం రైతు బంధు అనే కార్యక్రమం తీసుకొస్తే దాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు అనుసరించి వారు కూడా అమలు చేస్తూ ఉన్నారు మంచి విధానాలు ఎక్కడున్నా అనుసరించడం అందరికీ ఆదర్శనీయం అది మంచి పద్ధతి కూడా